నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఒక టేస్టీ స్నాక్స్ ఐటెం చెప్తాను. చాలా ఈజీ samosa. చూస్తున్నారు కదా ఎలా ఉందో క్రిస్పీగా. టిప్స్ కూడా చెప్తాను. చాలా అంటే చాలా ఈజీ. చూస్తున్నారు కదా మీరు కూడా. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు కొంచెం ఉంటే ఇంకొంచెం మంచి కంటెంట్ వీడియోస్ చేస్తాను. samosa చాలా ఈజీ అండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని మైదా పిండి వేసుకోండి. దాంట్లోకి మీరు ఎన్నైతే చేయగలుగుతారో అన్ని, ఒక 2 బౌల్స్ అయినా 1 బౌల్ అయినా. మైదా హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి ఒకవేళ మైదా ఎక్కువ తినలేము అనుకుంటే మాత్రం ఒక బౌల్ మైదా, ఒక బౌల్ గోధుమ పిండి అయినా వేసుకోండి. గోధుమ పిండితో కూడా చేయొచ్చు, కాకపోతే మైదాతో చేస్తే క్రిస్పీగా ఇంకొంచెం బాగుంటాయి. బౌల్లోకి మైదా పిండి వేశాక దాంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ అయితే వేయాలి. తర్వాత నూనె కొంచెం కాల్చుకోవాలి, ఒక స్పూను. ఎందుకంటే నూనె కాల్చుకొని మైదాలో వేయడం వల్ల సమోసాలు అనేవి క్రిస్పీగా ఉంటాయి. అండ్ అలాగే మనం సమోసాలు చేసి నూనెలో వేసినప్పుడు సమోసాలకి నూనె అనేది ఎక్కువ లాగకుండా ఉంటుంది, అంటే నూనె తక్కువగా అవుతుంది అనమాట. ఇది మాత్రం మర్చిపోకండి. నూనె కాగబెట్టి మాత్రం మైదాలో వేసి కలిదిప్పండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మైదా పిండిని మెత్తగా ముద్దలాగా చేసుకోండి. ఎంత సాఫ్ట్గా ఉంటే సమోసాలు కూడా అంత బాగా వస్తాయి. మైదా కాబట్టి బాగా సాగుతుంది. సో వాటర్ ఎక్కువ పోయకుండా కొంచెం కొంచెం వేస్తూ మైదాని గట్టిగా కలిపి కొంచెం సాఫ్ట్గా చేసి పక్కన పెట్టుకోండి. దాన్ని బాగా కలిపి మూత పెట్టి పక్కన పెట్టిన తర్వాత 5 మినిట్స్ బాగా ఆరనివ్వండి. ఈలోపు మనము వేరే ప్రాసెస్ అయితే చేద్దాము. ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి కొన్ని అటుకులు వేయండి. అవి చిన్న అటుకులైనా సరే పెద్ద అటుకులైనా సరే వేసుకొని పక్క వీడియోలో చూపిస్తున్నట్టు అటుకులు కొంచెం పెద్ద అటుకులు కాబట్టి ఇవి కొంచెం తుంచుకోవాలి. అంటే ఇంకొంచెం చిన్నవిగా చేసుకోవటానికి ఇలా అయితే వాటిని కొంచెం కొంచెం తుంచుకొని పెట్టుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా అటుకుల్లోకి వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి ఒక కప్పు. పచ్చిమిర్చి మీ ఇష్టం, మీరు స్పైసీ ఎక్కువ తింటాము అనుకుంటే పచ్చిమిర్చి కూడా వేసుకోండి ఎక్కువ. అలాగే కొంచెం సాల్ట్, కొంచెం కారం కూడా వేసుకోండి. అలాగే కొంచెం పసుపు వేసేసుకోవాలి. అలాగే కొంచెం ధనియాల పొడి వేసేసుకోవాలి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి, కొంచెమే వేసుకోండి. ఈ మిశ్రమాన్ని మొత్తం చేతితోటి మొత్తం కలితిప్పండి. స్పైసీ మొత్తం అవ్వాలి కాబట్టి అటుకులు, ఆనియన్స్, కారం, ఉప్పు, సాల్ట్, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాలు, కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. నేను ఆ క్లిప్ పెట్టడం మర్చిపోయాను. కొత్తిమీర కూడా వేసుకోండి. కలుపుకొని మొత్తం ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. ఈలోపు ఇవి అనేది కొంచెం నానుతాయి.
ఇప్పుడు మనం ముందుగా కలిపి పక్కన పెట్టేసుకున్న మైదా ఉంది కదా, దాన్ని తీసి ఇంకొంచెం 5 మినిట్స్ బాగా మెత్తగా కలపాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం ముద్దలు ముద్దలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి ఆ మైదాని, ముందుగా కలిపి పెట్టుకున్న మైదాని. సో నేను ఇక్కడైతే 4 తీసేస్తున్నాను, 4 ముద్దలు. మీరు 6 కావాలనుకుంటే 6 కూడా చేసుకోండి, పక్కన పెట్టేసుకోండి. మీరు గ్యాస్ బండ పైన ఏమైనా చెత్తగానే ఉంటే క్లీన్ చేసుకోండి మొత్తము. ఎందుకంటే బండ పైన ఎక్కువ స్థలం మీద మనము సాఫ్ట్గా రుద్దితే అవి ఎంత పలచగా వస్తే samosalu కూడా అంత క్రిస్పీగా అంత బాగుంటాయి అన్నమాట. బండైనా పర్లేదు, మీ దగ్గర చెక్క ఉంటే చెక్క అయినా పర్లేదు అనమాట. సో ఒక్కొక్క ముద్ద ఇలా తీసుకొని మనము అక్కడ కొంచెం పొడి మైదా వేసుకొని, మైదా లేకపోతే గోధుమ పిండి అయినా పర్లేదు, పొడి మైదా బండపైన వేసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చపాతీలు చేసుకోవాలి. ఎంత పలచగా చేసుకుంటే అంత బాగా వస్తాయి అన్నమాట samosalu కూడా. వీలైనంత పలచగా చేసుకునేటట్టు చూసుకోండి. సో చూసారు కదా ఎంత పలచగా ఉందో, మన చేతి వేళ్ళు అనేది కనిపించాలి చపాతీ పైన పట్టుకోగానే. అంత పలచగా ఉంటే అంత బాగుంటాయి samosalu కూడా, అంత క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ప్రతి samosa ని ఇలాగే చేయడానికి ట్రై చేయండి. ఎంత పలచగా తీసుకుంటే అంత మంచిది. బండపైన పొడి మైదా అయినా గోధుమ పిండి అయినా వేసి చాలా పలచగా చేసుకుంటే చాలా బాగా వస్తాయి samosalu కూడా. మైదా అంతా ఇలా చపాతీలాగా చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసేసి సిమ్లో పెట్టేసి 5 మినిట్స్ బాగా కాగనివ్వండి పెనాన్ని. సో ఇలా మీరు రుద్దుకున్న చపాతీని పెనం పైన వేసి ఒక 2 చపాతీ 2 సైడ్స్ కాలిన తర్వాత తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఎక్కువసేపు చపాతీని కాలనివ్వకండి, జస్ట్ ఒక 5 సెకండ్స్ చాలు. ఇటు 5 సెకండ్స్ అటు 5 సెకండ్స్, జస్ట్ 10 సెకండ్స్ అంతే. నూనె మాత్రం వేగకండి, జస్ట్ నార్మల్గా నూనె వేయకుండా చపాతీని కాల్చి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. సో చూసారు కదా, ఇలా అయితే ఉండాలి. ఇప్పుడు మనం ముందుగా కాల్చిపెట్టుకున్న చపాతీని ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఒకదానిపైన ఒకటి పరుచుకోవాలి, ఒకదానిపైన ఒకటి పేర్చాలన్నమాట. జస్ట్ మనం సైడ్లు కట్ చేసి samosa ను చేయటానికి ఇలా ఒకదానిపైన ఒకటి పేర్చుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా సైడ్లమ్మటి కట్ చేసుకోవాలి చపాతీని, ఎక్స్ట్రాస్ అనమాట అవి సైడ్లమ్మటి కట్ చేసుకోండి. 4 సైడ్స్ సైడ్లమ్మటి చపాతీని కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఉన్నారు కదా, అటు సైడ్ అయిపోయింది, ఇటు సైడ్ కూడా చపాతీని కట్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే స్కేల్ ద్వారా అయినా చపాతీని మీరు కట్ చేయవచ్చు, because ఇది అంటే ఒక పెట్టె ఆకారం లాగా ఉండాలన్నమాట. సో ఇటు సైడ్ కూడా కట్ చేశాను, ఇక పైన కూడా కట్ చేస్తాను చూసేయండి. సో వీడియోలో చూపిస్తున్న విధంగా అటు ఇటు పైన కింద కూడా చపాతీ అనేది నీట్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి, స్లైడ్లో ఉన్న ఎక్స్ట్రా పీసెస్.
సో చూసుకోవచ్చు, నాలుగు దిక్కుల ఎక్స్ట్రా ఉన్న పీసెస్ కట్ చేయడం వల్ల ఒక పెట్టె ఆకారంలో ఉండి సమానంగా ఉన్నాయి కదా. సో స్కేల్ పెడితే కూడా చాలా సమానంగా వస్తాయి. స్కేల్ లేకుండా నార్మల్గా అయినా మీరు ఇలా కట్ చేసుకోవచ్చు. మనం ఇప్పుడు కట్ చేసుకున్న ఎక్స్ట్రా పీసెస్ ఉన్నాయి కదా, వీటిల్ని కూడా మనము నూనెలో వేయించుకోవచ్చు. ఎలా అనేది నేను ఈ వీడియో లాస్ట్లో చెప్తాను, చూసేయండి. అండ్ ఇవి కూడా వేస్ట్ అవ్వకుండా తినొచ్చు అనమాట. స్లైడ్స్ అన్ని కట్ చేయగా మిగిలిన ఈ చపాతీని మీకు ఎన్ని స్లైడ్స్ కావాలనుకుంటే అన్ని స్లైడ్స్ మనం కట్ చేసి పెట్టుకోవాలి పక్కన. సో ఇక్కడ నేను ఈ చపాతీకి 4 స్లైడ్స్ కట్ చేస్తున్నాను. మీకు కావాలి అనుకుంటే 3 స్లైడ్స్ కూడా కట్ చేయొచ్చు. ఎంత వెడల్పు ఉంటే అంత బాగా వస్తుంది samosa అనేది. నేను ఇక్కడ 4 స్లైడ్స్ కట్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే 3 కూడా చేయవచ్చు. Because ఎందుకంటే ఎంత వెడల్పు ఉంటే అంత బాగుంటుంది samosa, పెద్దగా వస్తుంది. చిన్నగా వస్తే మనం ఇందాక తయారు చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని సమోసాలకు వేయాలి కాబట్టి కొంచెం మీరు పెద్దగా చేస్తే బాగుంటుంది. 4 స్లైడ్స్ కట్ చేయగా ఇలా అయితే ఉంటుందన్నమాట. మీరే చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయి అనేది. సో ఎంత వెడల్పు తీసుకుంటే అంత మంచిగా సమోసాలు వస్తాయి. చాలా ఈజీ samosa చేయడం కూడా. హాఫ్ అన్ అవర్లో మనం ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఏమైనా వాన పడుతున్నప్పుడు చల్ల చల్లగా వెదర్లో ఏమైనా స్పైసీగా వేడిగా తినాలనిపిస్తే ఇలా గోధుమ పిండితో అయినా మైదా పిండితో అయినా మీ ఇంట్లో ఉంటే ఖచ్చితంగా ఇలా అయితే ట్రై చేయండి. చాలా ఇష్టంగా తింటారు ఎవరైనా, అంత బాగుంటాయి. samosa షేప్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఎలా అనేది ఈ వీడియోలో చెప్తాను, చూసేయండి. ఈ చపాతీతో మనం samosa ఆకారం చేయాలి అనుకుంటే ఫస్ట్ మనకు మైదా పిండి తీసుకోండి. ఈ samosa ఆకారం చేయడానికి మైదా పిండే అవసరం లేదు, మీ దగ్గర గోధుమ పిండి ఉన్నా పర్లేదన్నమాట. గోధుమ పిండి ఒక బౌల్లోకి తీసుకోండి. కొంచెం కొంచెం వాటర్ వేస్తూ మిశ్రమాన్ని ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. గుర్తుపెట్టుకోండి, ఉండలు అసలు పడనివి కాకండి, వాటర్ కూడా ఎక్కువ పడనివ్వద్దు. థిక్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఎంత థిక్గా ఉంటే మనకి సమోసాలు నూనెలో వేసినప్పుడు పగిలిపోకుండా అంత బాగుంటాయి. థిక్ పేస్ట్ చేసుకోండి. వాటర్ ఎక్కువ వేసినా కొంచెం మైదా అయినా గోధుమ పిండి వేసుకొని థిక్ పేస్ట్ లాగా చేసుకోండి. సో ఈ విధంగా మైదాలో కొన్ని వాటర్ వేసి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము ఇందాక మనము చపాతీ స్లైడ్స్ కట్ చేసాం కదా, ఆ ఒక స్లైడ్ తీసుకొని ఈ మైదా పిండితోటి ఇప్పుడు అవసరము. నేను చూపిస్తున్నట్టుగా వీడియోలో ఒక స్లైడ్ని ఇలా మిడిల్లోకి మడచండి. మిడిల్లోకి మడిచిన తర్వాత పైన చూసుకుంటే కొంచెం గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్లోకి మనం ఇందాక కలిపి పెట్టుకున్న మైదా వాటర్ మిశ్రమాన్ని కొంచెం దీంట్లోకి అతికించాలి. అంటే కొంచెం రాయాలన్నమాట. పలుచగా కాకుండా కొంచెం తిక్కుగానే రాయండి, ఏం పర్లేదు. స్లైడ్ని మనము ఇక్కడ కొంచెం మడత పెట్టాం కదా, దాన్ని అనేది ఈ గ్యాప్లోకి అతికించాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా జాగ్రత్తగా చూడండి. సో ఇలా అతికిస్తే మనకి samosa షేప్ అనేది ఎగ్జాక్ట్లీ వచ్చేస్తుంది. మీరే చూసుకోండి ఎలా వచ్చిందనేది.
సో చూసారుగా ఎలా వచ్చిందనేది, samosa షేప్ ఎగ్జాక్ట్గా వచ్చింది కదా. ఆ హోల్లోకి మనము ఇందాక కలిపి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదా, ఆ మిశ్రమాన్ని దీంట్లోకి వేయాలి. అదే అటుకులు, ఆనియన్, పచ్చిమిరకాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కలిపి మిశ్రమాన్ని కలిపి పెట్టాము కదా, ఆ మిశ్రమాన్ని దీంట్లోకి కొద్ది కొద్దిగా వేసి అదమాలి. అదమడం వల్ల లోపలికంటూ వెళ్ళిపోయి మనకి కొంచెం పైన స్పేస్ అనేది ఎక్కువ వస్తుంది. వీడియోలో చూపిస్తున్నట్టుగా పైన ఉన్న గ్యాప్కి మనం ఇందాక కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని కొంచెంగా అదిమి ఇలా అయితే క్లోజ్ చేయాలి. చాలా నీట్గా క్లోజ్ చేయాలండి. ఎక్కడైనా మీకు గ్యాప్ కానీ అనిపిస్తే ఇలా అయితే మీకు ఎక్కడ గ్యాప్ అనిపించినా ఇలా మిశ్రమాన్ని కలిపి క్లోజ్ చేసేయండి. సో చూడండి samosa షేప్ అనేది ఎంత ఎగ్జాక్ట్గా ఎంత బాగా వచ్చిందో. సో ఈ విధంగా అయితే మనం samosa అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది, చేయడం కూడా చాలా సింపుల్. ఎక్కడ గ్యాప్ అనిపిస్తే అక్కడ ఖచ్చితంగా మీరు మైదా పిండి వాటర్ కలిపిన మిశ్రమాన్ని అయితే ఖచ్చితంగా వేయండి. సో చూసారుగా ప్రతి సమోసాని ఇలాగే వీడియోలో చూపిస్తున్నట్టుగా పైన కొంచెం మైదా పిండి వేసేసి మడతపెట్టి అండ్ కొంచెం క్లోజ్ చేసేయాలి. చాలా ఈజీ, చేస్తుంటే అలవాటు అయిపోతుంది అండ్ చాలా కష్టం కూడా కాదు, చాలా అంటే చాలా ఈజీ. మైదా పిండితోటే కాదు, మైదా మీకు హెల్త్కి మంచిది కాదు అనుకుంటే ఖచ్చితంగా మీరు గోధుమ పిండితోటి ఎగ్జాక్ట్గా ఇలాగే ట్రై చేయండి, చాలా సింపుల్గా వస్తుంది. ఒకవేళ మీ దగ్గర మైదా పిండి లేకపోతే మిశ్రమం కలుపుకోవటానికి గోధుమ పిండి అయినా పర్లేదు, చాలా బాగా వస్తుంది. సమోసాలన్నీ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత నూనె వేసి, నూనె అయితే కొంచెం సిమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ బాగా కాగనివ్వండి. ఈలోపు మనము అడ్జస్ట్ స్లైడ్ నెంబర్ కట్ చేసి పెట్టుకున్న చపాతీ స్లైడ్స్ ఉన్నాయి కదా, వాటిని మాత్రం చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి పక్కనైతే పెట్టేసుకోండి. నూనె బాగా హీట్ అయిన తర్వాత మనం ఇంతకుముందు samosa మిశ్రమం చేసుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని దీంట్లో ఒక్కొక్కటి అయితే వేసేయాలి. సమోసాని ఒక్కొక్క సమోసాని మనం దీంట్లోకి వేసేయాలి. నూనె హీట్ అయిన తర్వాత ఒక 5 మినిట్స్ కాలనివ్వండి మంచిగా ఒక సైడు. గుర్తుపెట్టుకోండి, ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే జరపాలి, సిమ్లో ఉంచే కాగనివ్వండి. కొంచెం లేట్ అయినా పర్లేదు, ఎందుకంటే samosa లోపల మనం ఉల్లిపాయలు మిశ్రమం వేసాం కదా, ఆ మిశ్రమం అనేది బాగా ఉడకాలి. ఒకవేళ మీరు హైలో పెట్టి కానీ చేస్తే సమోసాలు అనేవి నీట్గా రావు, అవి కూడా కరెక్ట్గా ఉడకవన్నమాట, మాడిపోయే అవకాశం కూడా ఉంటుంది. కొంచెం లేట్ అయినా పర్లేదు, ఈజీగా మీరు సిమ్లో పెట్టుకొని అయితే చేసేయండి.
మినిట్స్ తర్వాత మధ్య మధ్యలో సమోసాను కలుపుతూ ఉండండి. 5 మినిట్స్ తర్వాత అవి గోల్డెన్ కలర్లో వచ్చేస్తాయి. సో ఈ విధంగా మీరు మిశ్రమాన్ని అటు ఇటు కలుపుతూ ఉంటే మీకు సమోసాలు అనేది రెడీ అయిపోతాయి. 5 మినిట్స్ అలాగే ఉంచి అటు ఇటు కలుపుతూ ఉండండి. సిమ్లో కాబట్టి పెట్టేది కొంచెం ఇవి samosa కలర్ రావడానికి కొంచెం టైం అయితే పడుతుంది. సో గోల్డెన్ కలర్ వచ్చినాక ఇంకా మీరైతే సమోసాను తీసేసుకొని ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోవడమే. నూనె కూడా ఎక్కువ పీల్చదండి, ఎందుకంటే మనం స్టార్టింగ్లోనే మైదాలో కాగపెట్టిన నూనె వేసి కలిపాం కాబట్టి నూనె అనేది ఎక్కువ పీల్చుకోదు. నాకైతే ఎక్కువ పీల్చుకోలేదు నూనె కూడా. మనము ప్లేట్లోకి వేసేటప్పుడు టిష్యూ పేపర్స్ ప్లేట్లో సర్వ్ చేసి వేస్తే ఇంకా టిష్యూ పేపర్కి ఉన్న నూనె పీల్చుకుంటుంది అనమాట. 5 మినిట్స్లో నూనె మంచిగా కాగితే సమోసాలు కూడా ఈజీగా అయిపోతాయి సిమ్లో పెట్టినా కూడా. సో ఇలా గోల్డెన్ కలర్ వచ్చినాక తీసేసి ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే.
ఒకవేళ మీకు ఆనియన్
samosa ఇష్టం లేదు అనుకుంటే, ఆనియన్ samosa తినలేము అనుకుంటే కార్న్ ఫ్లోర్ samosa కూడా వేసుకోవచ్చు. అంటే కార్న్ samosa, కార్న్ ఫ్లోర్ కాదు సారీ. కార్న్ తీసుకొని మనం చిన్న చిన్న గింజలుగా తీసి పక్కన పెట్టేసిన తర్వాత కార్న్ని మనము ఉడకబెట్టాలి. ఉడకబెట్టిన తర్వాత ఉప్పేసి ఉడకబెట్టి ఆల్రెడీ మనం ఇందాక ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, పచ్చిమిరకాయలు, అటుకులు వేసి కలిపిన మిశ్రమంలోకి ఉల్లిపాయలు వేయకుండా మిగతా ప్రాసెస్ అంతా వేసి కార్న్ వేసి కలిపేస్తే మీకు కార్న్ samosa అనేది కూడా రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ కూడా, ఉల్లిపాయలు వేయకుండా జస్ట్ కార్న్ వేసేసి. సో ఈ విధంగా అయితే సమోసాను మీకు నచ్చినట్టుగా చేసుకోవచ్చు. ఇలా సమోసాలన్నీ మీరు తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత మనము ఇందాక కట్ చేసి పెట్టుకున్న స్లైడ్స్ ఉన్నాయి కదా, అవి అనేది ఈ నూనెలోకి వేసేయాలి. నూనెలోకి వేసి బాగా కాగనివ్వండి సిమ్లోనే. ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్ మీకు నచ్చితేనే చేయండి, లేకపోతే స్కిప్ చేసేయండి. చాలా బాగుంటుంది. ఒక పచ్చిమిర్చి 5-6 తీసుకొని ఇలా మిడిల్లోకి నేను చూపిస్తున్నట్టుగా కట్ చేసి ఒక హోల్ పైన గీతలాగా చేయండి. మొత్తం పచ్చిమిరకాయ మొత్తం కట్ చేసి రెండుగా చేయకండి, జస్ట్ ఒక గీతలాగా గీసేసి పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనం ఇందాక స్లైడ్స్ కట్ చేసి పెట్టిన చపాతీ ముక్కల్ని నూనెలో వేసాం కదా, అవి కొంచెం ఎర్రగా అవి ఉంటాయి, అవి తీసేసి పక్కన పెట్టేసుకోండి. సో ఈ విధంగా అయితే చకోడీలాగా అవుతాయి. వీటిలోకి ఉప్పు కారం వేసి కూడా మనం తినొచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. నూనెలోకి ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలని నూనెలోకి వేయంగానే బాగా పొంగిపోతాయి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, మంట కూడా అంతగా అనిపించవు అనమాట. సమోసాలోకి బాగుంటాయి, ఒకసారి అయితే ట్రై చేయండి. సో ఈ విధంగా మంచిగా కాగిన తర్వాత తీసేసి సమోసాలకైతే వేసుకోవడమే, చాలా బాగుంటాయి నంచుకోవటానికి. ఇప్పుడు మనం తయారు చేసిన సమోసాలని చూసేద్దాం, వచ్చేయండి. మీరు కనుక చూసుకుంటే ఎంతో క్రిస్పీగా లోపల ఉన్న మిశ్రమం కూడా చాలా బాగా ఉడికింది. ఆనియన్స్, అటుకులు, పచ్చిమిరకాయలు మనం వేసిన మిశ్రమం చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఖచ్చితంగా మీరైతే ట్రై చేయండి సమోసాలు, చాలా ఈజీ. టేస్ట్ విషయానికి వస్తే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అంత బాగున్నాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. సో చూసారు కదా సమోసాలు ఎలా వచ్చాయి అనేది. వీడియో కానీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని మెచ్చుకుంటారు. అంత బాగుంటాయి సమోసాలు, అంత బాగా వచ్చాయి. చాలా ఈజీగా ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటి మనం చేసుకోవచ్చు. సరే మరి ఉంటాను, బాయ్ గాయ్స్.